ఖ్యాతికమ్మ పుట్టినరోజు నా జీవితంలో మరచిపోలేని రోజు. ఆ రోజు ఉదయాన్నే శివుడి అభిషేకంతో ఖ్యాతికమ్మ పుట్టినరోజు వేడుకలు మొదలయ్యాయి. చక్కగా శివుడికి శ్రద్ధగా అభిషేకం చేసుకుంది. ఇది చూస్తుంటే నాకు చాలా ఆనందం కూడా అనిపించింది. ఆ తర్వాత టీటీడీ నుంచి వేద పండితులు వచ్చి మంత్రోచ్చరణ మధ్య ఖ్యాతికమ్మని ఆశీర్వదించారు. లడ్డూ ప్రసాదాలతో, శాల్వలతో ఖ్యాతికమ్మని ప్రత్యేకంగా వారు ఆశీర్వదించి వెళ్ళారు. ఆ తర్వాత మా అమ్మ అరిసెలు దాటించింది సాంప్రదాయంగా. రోజు మొదటి ఆశీర్వాదం సాయి కుమార్ గారి దగ్గర నుంచి అందుకుంది ఖ్యాతికమ్మ. నిజంగా అదృష్టవంతురాలు. ఆ రోజు ఈటీవీ 30 ఇయర్స్ సెలబ్రేషన్స్లో భాగంగా సాయి కుమార్ గారు అటు వెళ్ళాలి, కానీ ఖ్యాతికమ్మని ఆశీర్వదించి వెళ్తాను ఫస్ట్ బర్త్డే కాబట్టి అని చెప్పి ఇద్దరు సకుటుంబంగా ఇంటికి విచ్చేశారనమాట. చాలా ఆనందం అనిపించింది, చాలా బ్లెస్సింగ్గా అనిపించింది. నిజంగా వారిద్దరిని చూస్తుంటే శివపార్వతుల్లాగా అనిపించారు. Thank you very much sir, మీరు చూపించిన ప్రేమకి మీ ఆశీర్వాదాలు ఎప్పుడు నా మీద ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ తర్వాత ఖ్యాతికమ్మ చేతుల మీదుగా మామిడి మొక్కను నాటించాం గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా. ఖ్యాతికమ్మ ఎంత అదృష్టవంతురాలంటే, మేము ఆలి అన్నని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆయనలాగా ఎదగాలి, ఆయనలాగా కమెడియన్ అవ్వాలని ఇండస్ట్రీలో అడుగుపెట్టాము. ఆలి అన్నని చూడటానికి కానీ ఆయనతో ఫోటో దిగడానికి కానీ నాకు చాలా సంవత్సరాలు పట్టింది. ఖ్యాతికమ్మ మాత్రం ఇప్పుడే వదిన చేతిలో, ఆలి అన్నయ్య చేతిలో అల్లరి చేస్తూ ఆయన తెచ్చిన బహుమతులతో ఆడుకుంటూ ఉంది. Thank you very much Zubeda వదిన అండ్ ఆలి అన్న. ఆలి అన్న మొదటి నీ ఇల్లు కొనుక్కున్నప్పుడు గృహప్రవేశానికి వచ్చారు. ఆ తర్వాత ఇప్పుడే ఇంటికి రావడం చాలా సంవత్సరాల తర్వాత. మీరు చూపించే ప్రేమకి, మీరు చూపించేటువంటి ఆదరణకి thank you very much అన్న. అలాగే ఆ రోజు ఉదయాన్నే రాఘవన్న కూడా వేరే షూటింగ్కి వెళ్ళాలి, ఆశీర్వదించి వెళ్ళాడు ఖ్యాతికమ్మని. సో ఆ తర్వాత ఖ్యాతికమ్మ బర్త్డే సెలబ్రేషన్స్ బ్యూటిఫుల్ డెకరేషన్తో రెడీ అయిపోయిందనమాట. పింక్ కలర్ అండ్ బటర్ఫ్లై థీమ్తో, బ్యూటిఫుల్ ఫోటో ఆల్బమ్తో. సో దగ్గరుండి నేనే డెకరేషన్ అన్నీ కూడా చూసుకున్నాను అనమాట. సో నక్షత్రమ్మ బర్త్డే కూడా దగ్గరుండి చూసుకున్నాను, ఇప్పుడు ఖ్యాతికమ్మ బర్త్డే కూడా. సో బ్యూటిఫుల్ లైటింగ్తో, బ్యూటిఫుల్ బెలూన్స్తో ఖ్యాతికమ్మ బర్త్డే వేదిక రెడీ అయిపోయింది. సో నాకైతే చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఖ్యాతికమ్మ మొదటి పుట్టినరోజు అప్పుడే వచ్చిందా అని చెప్పలేను. సో ఆ రోజు షూటింగ్లో నుంచి మధ్యలో నుంచి ముందు ఖ్యాతికమ్మని బ్లెస్ చేయాలని మొదటిగా రోజా గారు వచ్చి ఆశీర్వదించి వెళ్ళారు. Thank you very much అమ్మా. మీరు
ఆడపిల్ల అనిపించుకుందిరా. చూడు, చైన్ పట్టుకుందమ్మా. ఏయ్, చాయ్.
అదే రోజు మా రచయిత శ్యామన్నయ్యకి నేషనల్ అవార్డు అనౌన్స్మెంట్ చేశారు. చాలా చాలా ఆనందం అనిపించింది. ఫుల్ వీడియో Chantabbai ఛానల్లో ఉంది.